ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ కీలక నేత ఈటెల రాజేందర్ సంచలన నిర్ణయం, రాబోయే ఎన్నికల్లో పోటీ చేయను అంటూ వార్త అయితే వస్తుంది అండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి చాలా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. అలా చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా ఈటల. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ నేత ఈటెల రాజేందర్ ఛాలెంజ్ విసిరారు. ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తే తాను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని ఈటల సవాల్ విసిరారు. పెన్షన్లు ఇవ్వడానికే గత ప్రభుత్వం అల్లాడిపోయింది. అప్పుడప్పుడు కొన్ని నెలల పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు అమలు చేయలేని పథకాలు ప్రకటించి రేవంత్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసింది అని ఫైర్ అయ్యారు. తెలంగాణలో తాజాగా లోక్సభ ఎన్నికలు అయితే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. మల్కాజిగిరి స్థానం నుంచి ఈటల రాజేందర్ పోటీ చేయబోతున్నారు, అత్యంత పెద్ద నియోజకవర్గం నుంచి. అయితే ఈ తరుణంలో కాంగ్రెస్కి అయితే ఛాలెంజ్ అయితే విసిరారు. ఇప్పుడు తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ కాస్త పెరిగిందని, ఇక బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేత ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడంతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక మొత్తానికి చూసుకున్నట్టు ఛాలెంజ్ అయితే విసిరారు. ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తే తాను రాజకీయాల నుంచి కూడా ఆ పోటీ చేయనదే విధ అర్థం వచ్చే విధంగా మొత్తానికి అయితే సంచలన వ్యాఖ్యలు అయితే విసిరారు. ఈ మాటకు ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి ఏమైనా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఒకేసారి చేస్తారా, చేయకపోవడానికి కారణాలు ఏమైనా వెతుకుతారా, లేదంటే ప్రతిపక్షంగానే ఈ మాటలు అంటున్నారని కాంగ్రెస్ సమర్థించుకుంటుందా? ఎవరి వాదన ఎవరిది వారు రాజకీయ చతురంగంలో ఉన్నారంటున్నారు. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాట పెట్టేందుకే బీజేపీలా నాటకాలు ఆడుతుందని కాంగ్రెస్ నేతలు అయితే అంటున్నారు, రాజకీయ నిపుణులు కూడా. చూడాలి, ముందు ముందు లోక్సభకు సంబంధించి అభ్యర్థుల లిస్ట్ అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక వచ్చే నెలలో ఎన్నికలైతే ఉన్నాయి కాబట్టి ఎవరు గెలుస్తారు, ఎవరికి ఓటర్ల దేవుడు పట్టం కడతారు అనేది తెలియాల్సి అయితే ఉంది. మరి.